ఒక ఊరిలో పెద్ద పొడికరువొచ్చింది. నేలలు బీటలు పడిపోయాయి. ఊరి చివర ఊడల మర్రిచెట్టు పక్కన ఒక పాత బావి ఉంది. ఆ ఊరిలో పెద్దవాళ్లు చెప్తుంటారు, రాత్రిపూట మర్రిచెట్టు దగ్గరికి వెళ్ళకూడదని, ఎందుకంటే అక్కడ ఒక దెయ్యం ఉంటుంది అని. ఒక రాత్రి ఓ ధైర్యవంతుడు ఆ మాటలను నమ్మకుండా నీళ్లు తేవడానికి బావి దగ్గరికి వెళ్ళాడు. అతడు బావి నుండి నీళ్లు తీస్తున్నప్పుడు ఒక్కసారిగా ఆ మర్రిచెట్టు దగ్గర ఓ ఆత్మ కనిపించింది, వెండిచీరలో పెళ్లికూతురు రూపంలో. ఆ ఆత్మ గట్టిగా ఏడుస్తూ అంది, నా వాగ్దానం తీర్చని వారి వల్ల నా ఆత్మ ఇక్కడే ఇరుక్కుపోయింది. ఆత్మను చూసి భయపడిన మనిషి తన బిందె అక్కడే వదిలి పరిగెత్తాడు. మరుసటి రోజు ఊరంతా ఆ మర్రి చెట్టు దగ్గరకు వచ్చి ఏమైందో తెలుసుకుని పెద్దవాళ్లను అడిగారు. ఊరి పెద్దలు చెప్పారు, ఆ చెట్టు దగ్గర ఒక నిర్దోషపు అమ్మాయి ఆత్మ ఉంది. ఆమె వాగ్దానం తీరనంతవరకు నీళ్లు తీయకూడదు అని. అందరూ కలిసి ఆ ఆత్మకు అవసరమైన పూజలు చేసి ఆమెకు న్యాయం చేశారట. ఆ ఆత్మ నెమ్మదిగా విముక్తి పొందింది. ఆ మర్రి చెట్టు కింద ఇప్పుడు ఎవ్వరికీ భయం లేదు. అందరూ చెట్టు దగ్గరికి వెళ్లి పూలు సమర్పించి దీవెనలు తీసుకుంటారు. ప్రతిజ్ఞలు తప్పక సంహరించాలి. నిజాయితీగా ఉంటే ఆత్మలకు మనకు శాంతి లభిస్తుంది.